ఈరోజు ఆర్మూర్ పట్టణంలోని టీచర్స్ కాలనీలో ఏదైతే జనాలు నడిచేటటువంటి రోడ్డు మొత్తం కూడా బురద బురదగా మారుతూ ఉంది. దీన్ని బీటీ రోడ్డు వేయాలని చెప్పేసి అనేక సార్లు చెప్పినప్పటికీ, రోడ్డు శాంక్షన్ అయిందని చెప్పేసి అధికారులు చెప్పినా ఇప్పటికీ అక్కడ రోడ్డు వేసినటువంటి పరిస్థితి లేదు. అదే మాదిరిగా అక్కడ పక్కన ఉన్నటువంటి వారు మొత్తం కూడా పట్టించుకున్నటువంటి పరిస్థితి ఉంది. నీళ్లు మొత్తం కూడా రోడ్డు మీదకి వచ్చేసి జనాలు, ప్రజలందరూ కూడా అక్కడ రాజారాం నగర్ కానీ, డిఫెండెంట్ స్కూల్ సైడ్ కానీ, ఆ కాలనీలో ఉన్నటువంటి ప్రజలు పోవడానికి రావడానికి అనేక తీవ్రమైన ఇబ్బందులు పడుతూ ఉన్నారు. వర్షం పడిందని అంటే మొత్తం కూడా బురద బురదగా నడవలేనటువంటి పరిస్థితి ఉంది. దీన్ని మార్చాలని చెప్పేసి అక్కడ వెంటనే మొరం పోసి బీటీ రోడ్డు వేయాలని చెప్పేసి, ఏదైతే శాంక్షన్ అయినటువంటి రోడ్డు ఉందో దాన్ని వెంటనే వేయాలని చెప్పేసి ఈరోజు సిపిఎం పార్టీగా ఆర్మూర్ మున్సిపల్ కమిషనర్కి వినతిపత్రం ఇవ్వడం జరిగింది. ఒకవేళ పరిష్కారం చేయకపోతే కాలనీ వాసులతోటి రేపు పొద్దున పెద్ద ఎత్తున ఆందోళన నిర్వహిస్తామని చెప్పేసి సిపిఎం పార్టీ హెచ్చరిస్తా ఉంది.
సిపిఎం పార్టీ మరి గల్లీ వాసులందరితో కలిసి ఈరోజు డెఫ్ అండ్ డమ్ స్కూల్ ఉంది. టీచర్ కాలనీ ఆనుకొని 10వ వార్డు, 28వ వార్డు, రెండు వార్డులు కంబైన్డ్గా ఉన్నాయి. ఆ కంబైన్డ్గా ఉన్న వార్డులన్నా దాదాపుగా ఒకటి కార్పొరేట్ స్కూలు, క్షత్రియ స్కూల్ ఉన్నది, డెఫ్ అండ్ డమ్ స్కూల్ ఉన్నది. మరి అందులో SC, ST, BC, minority వాళ్ళ పిల్లలు చదువుకుంటారు. ఏదైతే ఉన్నటువంటి గవర్నమెంట్ స్కూల్ ఉన్నదో మరి దాంట్లో కరెక్ట్ అయినటువంటి సౌకర్యాలు లేక మా పిల్లలని ఈ యొక్క స్కూల్లో చదువుకుంటే రానున్న కాలంలో భవిష్యత్తులో భవిష్యత్తు తరాలకు కూడా వీళ్ళు భావి పౌరులు అవుతారు, బుద్ధిమంతులు అవుతారు అనే ఉద్దేశంతో ఫీజులు కట్టి అలా చదివిస్తున్నాము. కానీ అక్కడ ఉన్నటువంటి లేఅవుట్ లేని ప్లాట్లకు కూడా మున్సిపల్ కమిషనర్ గారు కానీ మున్సిపల్ అధికారులు కానీ ఇవాళ ఏమి ఇచ్చిండ్రంటే పర్మిషన్లు ఇచ్చి అవన్నీ కట్టించి రోడ్లు వేయలేరు, డ్రైనేజ్ వేయలేరు. మరి అట్లాగే వాళ్ళు సెప్టిక్ ట్యాంకులు వదిలిన నీళ్లు, స్నానాలు చేసిన నీళ్లు ఈ రోడ్డు పొంటి వస్తున్నాయి. మొన్న అందరు కలిసి గడబడ చేస్తే ఆ నామకే అవస్థంగా ఒక జేసీబీ పెట్టి అది ప్రొక్లేన్ పెట్టి మా నామమాత్రంగా మాత్రము కాలువ కొట్టడం జరిగింది. తక్షణమే అక్కడ ఉన్నటువంటి ఒక 20 ట్రాక్టర్ల మొరం పోసి ఆ రోడ్డును సాఫ్ చేయాలి, డ్రైనేజ్ని టూ సైడ్ కట్టిపియాలి. ఇలా 41 కోట్ల వేల రూపాయలు మరి మున్సిపల్ బడ్జెట్ వచ్చిందని చెప్తున్నారు. ఇలా బడ్జెట్ ఏం చేసినారు? ఇలా పాలకులు మారినరు, మరి అట్లనే పరిపాలన మారింది. ఇలా టీఆర్ఎస్ ప్రభుత్వం పోయి కాంగ్రెస్ ప్రజా పరిపాలన వచ్చింది. ఈ కాంగ్రెస్ ప్రజా పరిపాలన కూడా ఇలా కనీసం వార్డులలో పట్టించుకున్నటువంటి పాపాన పోలేదు. మరి ఇంకెవరికి చేస్తారు మీరు? ఇది ఇప్పటికీ 2 సంవత్సరాలు అయిపోతున్నది. ఇలా అదే 10వ వార్డు ఉండే గతంలో ఆ గల్లీ నుంచి కూడా ఒక చైర్మన్ అయిండు. చైర్మన్ త్రివేణి గంగాధర్ అయిండు. త్రివేణి గంగాధర్ తర్వాత రమాకాంత్ టీఆర్ఎస్ అయిండు. టీఆర్ఎస్ తర్వాత కొంత మురళి సార్ అని మన బీజేపీ నుంచి ఎలక్ట్ అయ్యారు. కనీసం ఆ రోడ్డును ఇప్పటి వరకు కూడా పట్టించుకున్న వాళ్ళు లేరు. ఏదైతే స్వాతంత్రం వచ్చి 70 సంవత్సరాలు అయిపోతున్నది, ఆ స్వాతంత్రం కంటే మొదలు ఎట్లుందో రోడ్డు ఇప్పుడు కూడా అదే పరిస్థితి ఉంది. తక్షణమే ఆ రోడ్డుని, అక్కడ డ్రైనేజ్ని, అక్కడ ఉన్నటువంటి ఎస్ఎస్ డ్రింకింగ్ వాటర్ దగ్గర ఈ మూడు కాలువలు కలుపుకున్నటువంటి వాటర్ అక్కడ ఆగుతాయి. ఆ వాటర్ దగ్గర ఒక పైపుని తీసుకొచ్చి వేయమని మొన్ననే కమిషనర్ గారికి చెప్పి విన్నవించడం జరిగింది. వాళ్ళు ఒక అథెంటిక్గా ఒక లెటర్ అయితే ఇవ్వమని చెప్పిండ్రు. మీరు లెటర్ ఇస్తే మేము టౌన్ ప్లానింగ్ ఆఫీసర్ని, అట్లాగే కమిషనర్ గారిని, మరి అట్లాగే శానిటరీ ఇన్స్పెక్టర్ గారిని, మరి ఆ వార్డులో ఉన్నటువంటి ఇన్ఛార్జ్ ఆఫీసర్ గారికి మాకు అడగడానికి వీలుంటుందని చెప్పిర్రు. ఇలా లెటర్ ఇచ్చినాము. అది కనుక తీయకపోతే అక్కడ నాలుగైదు కుల సంఘాలు ఉంటాయి. ఆ కుల సంఘాలు అందరూ మమేకం చేసి మరి పెద్ద ఎత్తున ఆ రోడ్డు పోసేంత వరకు కూడా ఇక్కడ ధర్నా కార్యక్రమం చేస్తామని నేను సిపిఎం పార్టీగా మున్సిపల్ అధికారులకు.